Welcome to our channel. కొన్ని గంటల్లో అరుదైనటువంటి చంద్రగ్రహణం ఈ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకుని రాబోతోంది. చంద్రగ్రహణం సెప్టెంబర్ పద్దెనిమిది సంభ పద్దెనిమిదిన సంభవించబోతోంది. ఇది ఈ ఏడాది రెండవ చంద్రగ్రహణం. ఈసారి భాద్రపద మాసంలో పౌర్ణమి రోజు సంవత్సరంలో రెండవ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఈ క్రమంలో ఈ చంద్రగ్రహణం వృషభ రాశి వారి శుభ సూచకాలు తెస్తుంది. ఈ రాశి వారు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి కూడా ఈ యొక్క గ్రహణం చాలా అద్భుతమైన గ్రహంగా తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు వ్యాపారంలో మాత్రమే కాదు, జీవితంలో గొప్ప విజయాలను సాధించబోతూ ఉన్నారు. తులారాశి వారు ఈ ఏడాదిలో ఏర్పడే చివరి చంద్రగ్రహణము తులారాశి వారికి అదృష్టాన్ని తీసుకువస్తుందని, వారికి చంద్రగ్రహణం చాలా ప్రయోజనంగా ఉంటుందని. ఇకపోతే చంద్రగ్రహణం సెప్టెంబర్ పద్దెనిమిది ఉదయం ఆరు గంటల పది పదకొండు నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు ఉదయం పది గంటల పదిహేడు నిమిషాలకు ఉంటుందని, ఇది భారతదేశంలో కనిపించదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏ రాశుల వారికి విశేషంగా ఉండబోతూ ఉంది. పన్నెండు రాశుల వారికి కూడా ఈ యొక్క మంత్రాలను జపించడం వలన గ్రహణం వల్ల ఏర్పడినటువంటి దోషాలు తొలగించవచ్చు. తెలుసుకుందాం వివరాలేంటో. జ్యోతిష శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణం వేళ మంత్రాలను పఠించడము, మీ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయటం శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయటం వలన మీ జాతకంలో చంద్రుని స్థానం బలపడి గ్రహణ దోషం తొలగిపోతుంది. ఈ సందర్భంగా ఏ రాశి వారు ఎలాంటి మంత్రాలు జపించాలి, ఏ ఏ మంత్రాలు పఠిస్తే చంద్రుని ప్రత్యేక అనుగ్రహం లభిస్తుందో తెలుసుకుందాం. మేషరాశి వారు. మేషరాశి వారికి రాశికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. మేషరాశి వారు చంద్రగ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా పారాయణం చేయటం మంచిది. అలాగే గోధుమలు, బంగారం పప్పు, చందనం, ఎర్రని పువ్వులు తదితర వాటిని దానం చేయాలి. దీంతో పాటు ఓం శ్రీ హ్రీం క్లీం ఐం ఓం స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయటం వలన మీ ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం పెరుగుతుందని, చంద్రగ్రహణం వల్ల వచ్చేటువంటి దోషాలు తొలగిపోతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశివారు. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. అందుకే ఈ రాశి వారికి చంద్రగ్రహణ సమయంలో శ్రీ సూక్త పారాయణం చేస్తే చాలా మంచిదని చెప్తూ ఉన్నారు. బియ్యం, పాలు, పంచదార, తెల్లని పువ్వులు, తెలుపు రంగులో ఉండే వస్త్రాలను దానం చేయటం వలన ఈ రాశి వారికి మంచి ఫలితాలు కలుగుతాయట. అదేవిధంగా ఓం సీతాంసు విభాంసు అమృతాంసు నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలట. ఇలా చేయటం వలన ఉద్యోగులకు, అదేవిధంగా వ్యాపారం చేసేటటువంటి వ్యక్తులకు కూడా పురోగతి ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి చంద్రగ్రహణ సమయంలో మీ ఇష్టదేవత పారాయణం చేసుకోవాలి. దుర్గాదేవికి పండ్లను సమర్పిస్తే మంచిది. ఓం శ్రమ శ్రమ శ్రమం సహా చంద్రమసే నమః అనే మంత్రాన్ని పఠిస్తే మంచి ఫలితాలు కలుగుతాయని తెలియచేస్తూ ఉన్నారు. గ్రహణ కాలంలో గోమాతకు పచ్చిగడ్డిని తినిపించాలి. అదేవిధంగా తాజా కూరగాయలు, పండ్లు, పూలు, బట్టలు తదితర వాటిని దానం చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కర్కాటక రాశి వారు. ఈ రాశికి చంద్రుడు అధిపతిగా ఉంటాడు. చంద్రగ్రహణ కాలంలో శివుడిని పూజించాలి. శివ, రాహు, చంద్ర మంత్రాలను జపించాలి. దీంతో పాటు ముత్యాలు, అన్నం, పాలు, నెయ్యి, కర్పూరం, తెల్లని పువ్వులు తదితర వాటిని గ్రహణ సమయంలో లేదా తర్వాత దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయటం వలన మీ జీవితంలో పురోగతి తప్పకుండా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత సింహరాశి వారు. సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. చంద్రగ్రహణ కాలంలో ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. దీంతో పాటు గ్రహణ సమయంలో లేదా తర్వాత రామమందిరంలో గోధుమలు, ఆవు నూనె, ఎర్రటి వస్త్రాలను దానం చేయడం వలన శుభ ఫలితాలు తప్పకుండా వస్తాయి. కన్య రాశివారు. ఈ రాశి వారికి బుధుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి చంద్రగ్రహణ కాలంలో శ్రీ గణేష్ చాలీసాని పఠించాలి. ఓం సీతాంశు విభాంశు అమృతాంశు నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. దీనితో పాటుగా నెయ్యి, కర్పూరం, జీడిపప్పు, తాజా కూరగాయలు, పండ్లు, పూలు తదితర వాటిని గ్రహణ సమయంలో లేదా తర్వాత రామమందిరంలో దానం చేయటం వలన వ్యాపారులకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఎన్నో లాభాలను కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారు. తులారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి చంద్రగ్రహణం వల్ల తులారాశి వారు లక్ష్మీ స్తోత్రం లేదా దుర్గా సప్తశతిని మనస్ఫూర్తిగా పఠించాలి. ఓం ఐం క్లీం సౌమ్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. అదేవిధంగా గ్రహణ కాలంలో కర్పూరము, పంచదార, నెయ్యి, కూరగాయలు, పండ్లు, పూలు, గోధుమలు, వస్త్రాలను తదితర వాటిని దానం చేయటం వలన ప్రయోజనాలు ఎన్నో పొందడానికి అవకాశం ఉంది. సమాజంలో కూడా మీకు గౌరవ మర్యాదలు పెరగడానికి అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు. ఈ యొక్క రాశి వారికి అంగారకుడు అధిపతిగా ఉంటాడు. అందుకే ఈ రాశి వారికి చంద్రగ్రహణ సమయంలో హనుమాన్ చాలీసా పఠించి సుందరకాండ పారాయణ చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఓం క్రం క్రీం కౌం సం భౌమాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. దీనితో పాటు గ్రహణ సమయంలో పేదలకు గుమ్మడికాయ, బెల్లం, ఉరడపప్పు, ఎర్రని పువ్వులు, ఎర్రని వస్త్రం దానం చేయటం వలన శుభ ఫలితాలు వస్తాయని, ఇలా చేయటం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయని తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి చంద్రగ్రహణం వేళ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. ఓం శ్రమ శ్రమ స్రౌం సం చంద్రాయ నమః మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. గ్రహణం తర్వాత శ్రీ విష్ణు ఆలయాన్ని దర్శించుకోవాలి. ఆహార ఆహార ధాన్యాలు, పసుపు రంగులో ఉండే పండ్లు, పువ్వులు, నెయ్యి, గోధుమ, ఉప్పు, పంచదార తదితర వాటిని దానం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసేస్తారు. మీ ఇంట్లో సానుకూల శక్తి అనేది పెరగటానికి అవకాశం అనేది ఉంటుంది. మకర రాశివారు. ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. అందుకే చంద్రగ్రహణ సమయంలో శని చాలీసా పఠించి ఓం సం శనైశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. దీంతో పాటు గ్రహణ సమయంలో లేదా తర్వాత నల్లని దుస్తులను దానం చేయటం వలన శుభ ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో పురోగతికి అవకాశాలకు ఎక్కువగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారు. ఈ రాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. అందుకే చంద్రగ్రహణ కాలంలో శని చాలీసా లేదా క్లిష్ట చాలీసా, హనుమాన్ చాలీసా పఠించాలి. ఓం శ్రీ హ్రీ శ్రీ కమలే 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 కమలయే ప్రసీద్ ప్రసీద్ శ్రీ మహాలక్ష్మి మయి అనే మంత్రాన్ని పఠించాలి. చంద్రగ్రహణం తర్వాత బియ్యం, గోధుమలు, ఉప్పు, పంచదార, బట్టలు, పండ్లు, పువ్వులు పంపిణీ చేయాలి. మీనరాశివారు. ఈ రాశి వారికి గురుడు అధిపతిగా ఉంటాడు కాబట్టి చంద్రగ్రహణ కాలంలో విష్ణు చాలీసా లేదా రామాయణం, మహాభారతం తదితర వాటిని చదవాలి. ఓం హ్లీం దున్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. దీంతో పాటు పసుపు రంగులో ఉండే పండ్లు, పసుపు బట్టలు, కుంకుమ, పసుపు, బెల్లం తదితర వాటిని గ్రహణం రోజున దానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.